మాజీ మంత్రి అంబటి రాంబాబు ఇప్పుడు దగ్గర దగ్గర 3 ప్రెస్ మీట్లో కూడా అధికారం కోల్పోయిన తర్వాత మతి భ్రమించి పిచ్చి ప్రేలాపనలన్నీ చేస్తూ ఉన్నాడు, ఆంబోతు మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. 5 సంవత్సరాల విధ్వంసం, 151 సీట్లని 11 సీట్లకు ప్రజలు తీసుకొచ్చినా ఏ మాత్రం కూడా జ్ఞానోదయం లేదు. ఈరోజు జగన్ రెడ్డి మాట్లాడేస్తా ఉన్న మాటలు చూస్తూ ఉంటే రాష్ట్ర విశాల ప్రయోజనాల కోసం ఉమ్మడి రాష్ట్రంలో పరిష్కారం కాని సమస్యలు ఏవైతే ఉన్నాయో, రాష్ట్ర విభజన చట్టంలో చెప్పబడి ఉన్నాయో, షెడ్యూల్ 9, 10 ఆస్తుల పంపకాలు ఉన్నాయో, ఏదైతే దశాబ్ద కాలం పైగా రెండు రాష్ట్రాల మధ్య అటు న్యాయపరంగా, అధికారుల పరంగా కేంద్ర రాష్ట్ర పరిధుల్లో చర్చలు జరుగుతూ ఉన్నాయి. ఏ మాత్రం కూడా బాధ్యత తీసుకోకుండా గత 5 సంవత్సరాలు తాడేపల్లి ప్యాలెస్లో మొద్దు నిద్రపోయి ఈరోజు చాలా కడుపుబ్బరం కనపడతా ఉంది జగన్ రెడ్డికి. ముఖ్యమంత్రికి ఉత్తరం రాయటం, ప్రతిస్పందనగా ఆహ్వానం పలకటం, ఏదైతే ప్యాలెస్లో ఉన్న జగన్ రెడ్డి, ఫామ్ హౌస్లో ఉన్న అక్కడ మాజీ ముఖ్యమంత్రి వాళ్ళ ఆశలకు భిన్నంగా ముఖ్యమంత్రులు కూడా డిప్యూటీ ముఖ్యమంత్రి, తెలంగాణ మంత్రులు, ఆంధ్రప్రదేశ్ సంబంధించిన మంత్రులు, చీఫ్ సెక్రటరీ, మిగతా ఉన్నతాధికారులందరూ కూడా రెండు రాష్ట్రాల ప్రజాప్రతినిధులు, అధికార యంత్రాంగం మధ్య సమావేశం జరిగితే జగన్ రెడ్డికి ప్రత్యక్ష ప్రసారం కావాలంట. జగన్ రెడ్డికి మీటింగు ప్రత్యక్ష ప్రసారం కావాలంట. 5 ఏళ్లు మీడియా ముందుకు రావడానికి భయపడ్డ జగన్ రెడ్డి ఓ పత్రిక పెట్టుకొని, ఒక ఛానల్ పెట్టుకొని నీ ఐపాక్ టీంతో ఫేక్ న్యూస్ అన్ని కూడా పుంఖాను పుంఖాలుగా ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత కూడా మీలో మార్పు రాలా.
4వ తారీఖు ఫలితాలు వచ్చిన తర్వాత నీ బుద్ధి మారుతుంది అనుకున్నాం. సోషల్ మీడియాలో మీ ఫేక్ న్యూస్, ఫేక్ ఫ్యాక్టరీస్ కట్టేస్తారనుకున్నాం. కానీ విచ్చలవిడిగా ఫేక్ న్యూస్ మీరే పంపిస్తున్నారు. దాని మీద మళ్ళీ వివరణ ఇవ్వాలని ఆంబోతు మాటలు మాట్లాడుతూ ఉన్నారు. చాలా స్పష్టంగా ఆ రాష్ట్ర డిప్యూటీ సీఎం కావచ్చు, మన రాష్ట్ర కేబినెట్ మంత్రి కావచ్చు, చాలా స్పష్టంగా లోతుగా చర్చలు జరిపాం. ఇరు రాష్ట్రాలకు సంబంధించి చీఫ్ సెక్రటరీ స్థాయి అధికారులు ముగ్గురు, రెండు రాష్ట్రాలకు సంబంధించిన అధికారులు ఉన్నత స్థాయి సమావేశంలో చర్చించి వాళ్ళ పరిధిలో అయ్యే అంశాలన్నీ కూడా పరిష్కారం జరుగుతాయి. ఇరు రాష్ట్రాల మంత్రులు కమిటీ ఒకటి ఏర్పాటు చేసుకుంటున్నాం. ఆ కమిటీలో ఇక్కడ పరిష్కారం కాని మంత్రుల కమిటీ దగ్గర చర్చలు జరుగుతాయి. అన్నీ కూడా ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రుల దృష్టికి తీసుకొస్తారు. ఈ పరిధిలో జరిగాయన్నీ కూడా ఇక్కడ పరిష్కారం అవుతాయి. అట్లాగే కేంద్ర పరిధిలో అవ్వాల్సిన సమస్యలు అక్కడ పరిష్కారం చేసుకుంటాం. ఇరు రాష్ట్రాలకు కూడా దశాబ్ద కాలం పైగా ఉన్న అపరిష్కృత సమస్యలు పరిష్కారాలు ఒక చక్కటి వాతావరణంలో చర్చలు జరిగాయి. అన్ని విషయాలు కూడా కమిటీల పరిశీలనలో జరిగిన తర్వాత, ముఖ్యమంత్రుల స్థాయిలో నిర్ణయాలు తీసుకున్న తర్వాత, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య చర్చలు జరిగిన తర్వాత అన్నీ కూడా సానుకూలంగా పరిష్కారం కావాలని రెండు రాష్ట్రాల ప్రతినిధులు కోరుకుంటే జగన్ రెడ్డికి కడుపు నొప్పి వచ్చింది, కడుపు ఉబ్బరం వచ్చింది. పాడిందే పాట పాసిపళ్ళ రాంబాబు అన్నట్టు పొద్దున్న లేస్తే ఏడుపు. ఏం మాట్లాడుకున్నారు, మీరేం మాట్లాడుకున్నారు, మాకెందుకు చూపించలేదు, సిగ్గుండాలి. బిర్యానీ మీటింగులు పెట్టుకొని వాటేసుకొని 2 సార్లు 3 సార్లు మీటింగులు పెట్టి ఏ మాత్రం కూడా మీడియా ముందుకు వచ్చి మాట్లాడటానికి కూడా ఆ రోజు ధైర్యం లేని మీరు ఇవాళ సన్నాయి నొక్కులు నొక్కుతారా? ఈ భయం అంతా చూస్తూ ఉంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో దోచుకున్న లోటస్ పాండ్లో వాటా అడుగుతారనే భయం కనపడతా ఉంది అంబటి రాంబాబుకి.
బెంగళూరు ప్యాలెస్లో వాటా అడుగుతారనే భయం కనపడుతుంది జగన్ రెడ్డికి. ఇడుపులపాయ ఎస్టేట్లో, కడప ఎస్టేట్లో వాటాలు అడుగుతారనే భయం జగన్ రెడ్డికి కనపడతా ఉంది. ఆ భయంతోనే ఈ కారుకూతలు ఊపిస్తా ఉన్నాడు. రెండు రాష్ట్రాల ప్రజలు సానుకూలంగా సమస్యల పరిష్కారం అవ్వాలి, రెండు రాష్ట్రాల అభివృద్ధిలో సంక్షేమంలో ముందుకెళ్ళాలి, దీర్ఘకాలం పెండింగ్లో ఉన్న ఇష్యూస్ అన్ని పరిష్కారం కావాలని అందరూ కోరుకుంటుంటే మీరేం మాట్లాడారు, మీరేం మాట్లాడారు, మీరు బయటకు వచ్చి ఎందుకు మాట్లాడలేదు, లేకపోతే లైవ్లో ఎందుకు చూపించలేదు, ఈ పిచ్చి ప్రేరేపణలన్నీ కూడా కట్టి పెట్టండి. తప్పకుండా మంచి జరగాలని అందరూ కోరుకుంటా ఉన్నారు. అదేవిధంగా పోలవరం మీ రివర్స్ టెండరింగ్ డ్రామా వికటించి ఇవాళ ఎంత విధ్వంసం జరిగిందో మీడియాలో కథనాలు వస్తూ ఉన్నాయి. పత్రికల్లో, ఛానల్స్లో మీ దుర్మార్గాలన్నీ బట్టబయలవుతూ ఉన్నాయి. 5 ఏళ్లు ముద్దు నిద్రపోయి 5 ఏళ్లు రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి పోలవరాన్ని విధ్వంసం చేసి వెంటనే పూర్తయ్యే ప్రాజెక్ట్ని డయాఫ్రమ్ వాల్ మీద ఎర్త్ కమ్ రాక్ ఫిల్ dam కట్టకుండా ఉద్దేశపూర్వకంగా ఒక మాజీ ముఖ్యమంత్రి జగన్ రెడ్డి మూర్ఖత్వం వల్ల ప్రాజెక్టు పట్ల, రైతాంగం పట్ల బాధ్యత లేకుండా ప్రాజెక్టు పూర్తయితే తెలుగుదేశం ప్రభుత్వానికి పేరు వస్తుంది, chandrababu naidu గారు పోలవరం డ్యాం కట్టారని చరిత్రలో ఉంటుందని డయాఫ్రమ్ వాల్ మీద ఈసీఆర్ఎఫ్ డ్యాం కట్టకుండా ఉద్దేశపూర్వకంగా గోదావరి నీళ్ళని 2019 జూలైలో, ఆగస్టులో వచ్చిన వరద జలాలని వదిలిపెట్టాడు. డ్యాంలో ఉన్న ఏజెన్సీల్ని బయటికి పంపిస్తాడు, అధికారులు మార్చేశాడు. రివర్స్ టెండరింగ్ చేయొద్దని జరిగే నష్టాన్ని పోయిన ఏజెన్సీని అడగాల, వచ్చే ఏజెన్సీని అడగాల అని చాలా స్పష్టంగా పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ చైర్మన్ ఉత్తరాలు రాసి తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దని హెచ్చరించినప్పటికి కూడా పీపీఐ మీటింగ్స్ అన్ని కూడా ఆలస్యం చేసి పనికి మాలిన పీటర్ కమిటీని ఒకటి వేసి ఏదో విధంగా మమ్మల్ని అందరినీ జైల్లో పెట్టాలని ఓ దుర్మార్గమైన దురాగతంతో కమిటీ రిపోర్టులు తెప్పించి కేంద్ర ప్రభుత్వానికి మొట్టికాయలు ఎంచుకొని మళ్ళీ ఏదైతే ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్ అడిగిన సమాచారం కావచ్చు, ఢిల్లీ హైకోర్టు అడిగిన సమాచారం కావచ్చు, పార్లమెంట్లో రాజ్యసభలో కేంద్ర మంత్రులు చెప్పిన సమాధానాలు కావచ్చు, చాలా స్పష్టంగా పోలవరంలో పట్టిసీమలో ఎటువంటి తప్పులు జరగలేదు, ఎటువంటి అవినీతి లేదు, అన్నీ కూడా ప్రణాళికాబద్ధంగా ఏదైతే రూల్ ప్రకారం అక్కడ పనులు జరిగాయని ఢిల్లీ హైకోర్టులో కేంద్ర జలవనరుల శాఖ అఫిడవిట్ వేసింది. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన సమాచారంతో కేంద్ర మంత్రులు రాజ్యసభలో పార్లమెంట్లో స్పష్టంగా సమాధానాలు చెప్పారు. పోలవరం 72% అయింది, మేము డబ్బులు ఇచ్చాం, ఇంకా ఇవ్వాల్సిన డబ్బులు కూడా ఉన్నాయి, పీపీఏ మానిటర్ చేస్తూ ఉంది, డ్యామ్ డిజైన్ రివ్యూ ప్యానెల్స్ వస్తూ ఉంది, అన్నీ కూడా ఒక ప్రణాళిక ప్రకారం పద్ధతి ప్రకారం నిర్ణయం జరిగిందని కోర్టుల్లో చెప్పారు, పార్లమెంట్లో చెప్పారు. కానీ ఈ మూర్ఖుడు రాంబాబు జగన్ రెడ్డి మూర్ఖత్వంతో ప్రతిరోజు మీడియా ముందుకు వచ్చి కారు కోతలు పిచ్చి కోతలన్నీ కూడా వస్తూ ఉన్నాడు. నేను అడుగుతున్నా రాంబాబు, గన్నవరం మైలవరం నియోజకవర్గంలో పోలవరం కట్ల మీద కోట్ల క్యూబిక్ మీటర్ల పోలవరం మట్టి గ్రావెల్ని పందికొక్కుల్లాగా తిన్నారు వైసీపీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, మంత్రులు, వాళ్ళ అనుచరులు, వాళ్ళ తాబేదారులు. ఒక్క ఈ గన్నవరం మైలవరం పోలవరం కట్ల మీద కొద్దిపాటి లెక్కలు తీస్తేనే అధికార యంత్రాంగం చెప్తా ఉన్నారు 300 కోట్ల మార్కెట్ వాల్యూ ఉన్న మట్టి గ్రావెలు ఎత్తుకుపోయారని. రాంబాబు గాని, గతంలో పనిచేసిన మంత్రి గాని, మీ ఇద్దరి అధికార యంత్రాంగం ఈ పాపాల్లో భాగస్వాములయ్యారు. ఈ పోలవరం మట్టి గ్రావెల్ డబ్బులు కక్కిస్తే ఈ అంబటి రాంబాబు నోరు తెరవడు, ఇంకా మళ్ళీ మీడియా ముందు కూడా రాడు. ఇవాళ ఎవరైతే అగ్నిగోల్డ్ భూముల్లో కొట్టేసిన జోగి రమేష్ కావచ్చు, లేకపోతే పెడనలో దోచుకున్న జోగి కుటుంబం కావచ్చు, లేకపోతే గుడివాడ గుట్కాగాడు కావచ్చు, గన్నవరం వంశీ కావచ్చు, ఈ అంబటి రాంబాబు కావచ్చు, అనిల్ కుమార్ కావచ్చు, వీళ్ళందరూ కూడా పందికొక్కుల్లాగా మట్టి గ్రావెలు పంచిపోతాలని దోచేశారు జగన్ రెడ్డి నాయకత్వంలో. మీరా నీతులు చెప్పేది, మీరా శుద్ధులు చెప్పేది? నువ్వా రాంబాబు బయటకు వచ్చి మాట్లాడేది పోలవరం గురించి? పోలవరం డ్యాం గురించి మాట్లాడే ముందు పోలవరం మట్టి గ్రావెల్ కోట్ల క్యూబిక్ మీటర్ల లెక్కలు కట్టి కుప్పలు పోసి పెట్టాం మేము. ఈ 5 ఏళ్లలో ఆ కుప్పలన్నీ కూడా పందికొక్కులా దోచుకున్నారు మీ నాయకత్వంలో. జగన్ రెడ్డి, అంబటి రాంబాబు, అనిల్ కుమార్ మీ ముగ్గురు బాధ్యత తీసుకోవాలి. కోట్ల క్యూబిక్ మీటర్ల పోలవరం మట్టి గ్రావెల్ దగ్గర దగ్గర పోలవరం రైట్ కెనాల్ లెఫ్ట్ కెనాల్లో దగ్గర దగ్గర 350 కిలోమీటర్లు ఏదైతే కాలువలు ఉన్నాయో లెఫ్ట్ రైట్, ఆ కాలువల మీద ఉన్న కోట్ల క్యూబిక్ మీటర్ల మట్టి గ్రావెల్ని రైతాంగం, అక్కడ ప్రజలు భవిష్యత్తు అవసరాల కోసం, భావితరాల అవసరాల కోసం ఆ గ్రావెల్ని మట్టిని ప్రజలు కాపాడితే మీరు ఈ 5 ఏళ్లలో పందికొక్కులాగా మీ కార్యకర్తలు, మీ నాయకులు, మీ ఎమ్మెల్యేలు, మీ ఎమ్మెల్సీలు, మీ ఎంపీలు, మీ మంత్రులు అందరూ కూడా పందికొక్కులాగా ఆ ప్రాంతాల్లో ఎవరైతే పెత్తనాలు చేశారో వాళ్ళందరూ కూడా భాగస్వామ్యం తీసుకొని ఆ గ్రావెలో మట్టి కూడా దోపిడీ చేశారు. ఆ గ్రావెలో మట్టి కక్కిస్తే పోలవరం డ్యాం గురించి మాట్లాడే నైతిక అర్హత కూడా అంబటి రాంబాబుకి, అనిల్ కుమార్కి, జగన్మోహన్ రెడ్డికి లేదు. నువ్వు నాగార్జున సాగర్ డ్యాం గురించి మాట్లాడతావా రాంబాబు? నువ్వు శ్రీశైలం డ్యాంకి వెళ్ళి నీళ్ల గురించి మాట్లాడతావా? తెలంగాణ ఎన్నికలు జరిగినప్పుడు రాయలసీమ రైతాంగానికి ఇవ్వాల్సిన నీళ్లన్నీ కూడా పక్క రాష్ట్రానికి పంపించి అక్కడ కరెంటు ఉత్పత్తి అయిన నోరు మూసి కూర్చున్న మీరు తెలంగాణ ఎన్నికల ఫలితాలు చివరి రోజుల్లో, ఎన్నికలు జరుగుతున్న చివరి రోజుల్లో నాగార్జున సాగర్ డ్యాం మీద రెండు రాష్ట్రాల రైతాంగానికి తగాదా పెట్టి దాని ద్వారా పక్క రాష్ట్రంలో మీ తాలూకా నాయకులకు లబ్ధి చేయాలని జగన్ రెడ్డి ఆడిన జగన్నాటకాన్ని రెండు రాష్ట్రాల ప్రజలు, పార్టీలు, నాయకులు అందరూ కూడా చూశారు. కాబట్టి కారు కోతలు, తప్పుడు కోతలు ఏదైతే ఇవాళ ఓ మంచి వాతావరణంలో సమస్యల పరిష్కారం కోసం ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, మంత్రులు, అధికారులు కూర్చున్నారు. పరిష్కారం కావాలని ప్రజలు కోరుకుంటున్నారు. మీరు కారు కోతలు, ఈ ఫేక్ న్యూస్ సోషల్ మీడియాలో, మీ పత్రికల్లో విష ప్రచారం, అలాగే మీ అవినీతి పత్రికలో విష ప్రచారం కట్టిపెట్టండి. రాష్ట్ర ప్రజలు తరిమి తరిమి కొడతారు మిమ్మల్ని. 11 సీట్లతో బుద్ధి చెప్పినా కూడా ఇంకా ఈ అనుమానం భూతం, ఈ అవినీతి భూతం జగన్ రెడ్డి మళ్ళీ అంబటి రాంబాబు లాంటి ఆంబోతులతో కారు చెప్పలేక బురద చల్లే కార్యక్రమాన్ని చేస్తున్నారు. అన్నీ కూడా ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో పోలవరం డ్యాంలో 72% పనులు కూడా ఒక ప్రణాళికబద్ధంగా పోలవరం ప్రాజెక్టు అథారిటీ ఆధ్వర్యంలో అన్ని పనులు జరిగాయి. ఇవాళ మీరు చేసిన విధ్వంసం వల్ల ఆ 72% పనులు ఇవాళ 45% తీసుకొచ్చారని ఇవాళ ప్రధాన దినపత్రికలో కూడా వాస్తవాలన్నీ కూడా బట్టబయలైనాయి. వీటికేం సమాధానం చెప్తాడు జగన్ రెడ్డి అని కూడా అడుగుతున్నాను. తప్పకుండా మీరు చేసిన అరాచకాలు, మీరు చేసిన అవినీతి అన్నీ కూడా ఎండగట్టి విచారణ చేసి రెవెన్యూ రికవరీ యాక్ట్ ద్వారా ఈ డబ్బులన్నీ కక్కిస్తే ఈ దుర్మార్గులు మళ్ళీ శాశ్వతంగా మరి ఈ వైసీపీ పార్టీ భూస్థాపితం అవుతుంది. ఇటువంటి అవినీతి భూతాల్ని భూస్థాపితం చేస్తే ఈ రాష్ట్రంలో పెట్టుబడిదారులు దేశ విదేశాల నుంచి కూడా పెద్ద ఎత్తున మన రాష్ట్రానికి వచ్చి ఈ అభివృద్ధి సంక్షేమంలో భాగస్వాములు అవుతారు. తప్పకుండా chandrababu గారి నాయకత్వంలో ఈ కూటమి ప్రభుత్వం తప్పకుండా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్ని పెద్ద ఎత్తున ముందుకు తీసుకెళ్లి సూపర్ 6 కావచ్చు, భవిష్యత్ గ్యారంటీలో ఏ అయితే చెప్పామో అవన్నీ కూడా chandrababu naidu గారి కూటమి ప్రభుత్వం చేసి చూపిస్తుందని చెప్పి కూడా రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తా ఉన్నాను.